హలో అండి అందరికీ, welcome back to one more mini blog. నేనైతే మా నానమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మా నానమ్మ నా కోసం అయితే చికెన్ గ్రేవీ ఫ్రై అయితే చేసింది. మా నానమ్మ చేతి వంట నిజంగా అమృతంలా ఉంటుందండి. నన్న నానమ్మన్న అందరికీ ఒక ఎమోషన్ కదండి. By the way, chicken gravy fry process ఏంటో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అయితే అందులో ఆయిల్ అయితే వేసుకున్నారు. ముందుగా మా నానమ్మ గారు అయితే చికెన్ని బాగా శుభ్రం చేసుకొని అందులో ఉప్పు కారం ఇవి రెండు వేసి బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నారండి. అలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లో వేసి బాగా కలుపుకున్నారు. అలాగే తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. మా నానమ్మ అయితే మిక్సీలో అయితే వేయరు, శనికాల మీద అయితే నూరుతారు. అలా ఎందుకు నానమ్మ అలా నూరేస్తామంటే కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందమ్మా అని అయితే చెప్తారు. తర్వాత అందులో టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అలా అలా పైన జల్లుకొని కలుపుకోకుండా మూత అయితే పెట్టుకున్నారండి. పది నిమిషాల తర్వాత అయితే చూస్తే అదంతా కూడా బాగా దగ్గరగా అయిపోయి ఆయిల్ అయితే పైకనే తేలుతుంది. ఇప్పుడు అందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలా అలా ఉడకనివ్వాలండి. ఇప్పుడు అందులో సరిపడినంత వాటర్ అయితే వేసుకొని ఆ ఆ కూర అంతా కూడా బాగా కలుపుకొని ఒక పది అంటే పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా గ్రేవీలా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చికెన్ గ్రేవీ ఫ్రై అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.